Congress party I I Congress కాంగ్రెస్ పార్టీ.
జై జై కాంగ్రెస్. నరేష్.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి. బీసీల ఐక్యత.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. I I Congress. జై జై కాంగ్రెస్. I I Congress. జై జై కాంగ్రెస్. I I Congress. జై జై కాంగ్రెస్. బీసీ ఐక్యత. బీసీ ఐక్యత. రేవంత్ రెడ్డి జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. I I Congress. జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.
జై జై కాంగ్రెస్. I Congress. జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఆడియో పోదు, ఆడియో ఇస్తారు కదా, ఆడియో అంతా చెప్పు.
I I Congress. I I Congress.
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్. జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జీవన్ రెడ్డి గారి నాయకత్వం. I I
Congress.
నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. I I Congress. జై జై కాంగ్రెస్. I I Congress. బీసీల ఐక్యత.
రోజు ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంపై ఆర్డినెన్స్ కొరకు గవర్నర్కు పంపిన ఫైలుకు శుభ సందర్భం లోపట ఈనాడు JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపట మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారి నాయకత్వం లోపట రేవంత్ రెడ్డి గారికి, ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి ఈరోజు ఏదైతే రిజర్వేషన్ కల్పించిండ్రో అది చరిత్రలో లిఖితపూర్వకంగా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ.
శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ భారతదేశంలో సామాజిక న్యాయానికి అంకురార్పణ చేశారో ఆ అంకురార్పణలో భాగంగా ఈరోజు telangana మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు క్యాబినెట్లో ఆమోదించి మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాట ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం అమలు చేయుటకు మరి ఏదైతే ఆమోదించారో దాని సందర్భంగా ఏర్పాటైనటువంటి కార్యక్రమంలో మన ముఖ్య అతిథులు నేను ఇక్కడ జీవన్ రెడ్డి గారి నుంచి ఒక రెండు నిమిషాలు చెప్తాను.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో కూర్చుండి మాట్లాడి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ గారికి పంపడం జరుగుతుంది. అంటే రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మొదటి మెట్టు వేసి కులగణన చేసి ఇవాళ నలభై రెండు శాతాన్ని డిక్లేర్ చేసిండ్రు. అట్లాగే గతంలో సోనియా గాంధీ గారు కూడా ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కావాలని ప్రవేశపెట్టినా కానీ అప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. కానీ ఇవాళ మేము చేస్తామని ముందుకు వచ్చారు, కానీ దాన్ని కూడా ఇప్పటికీ పెండింగ్లో పెడుతున్నది గవర్నమెంట్. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మనకి మహిళలకి దొరుకుతుంది. ఇప్పుడున్న ఈ నలభై రెండు శాతాన్ని కూడా అసలు ఎవరు ఆలో ఆలోచన లేదు, ఊహించలేదు. గత ప్రభుత్వం ముప్పై మూడు ఉన్నదాన్ని ఇరవై రెండు చేసింది. మన ప్రభుత్వం వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా అవకాశం కావాలని చెప్పి నలభై రెండు శాతాన్ని పెంచినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినట్టు జీవన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం ఆచరణ రూపం తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి యావత్ మంత్రివర్గం అంతరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తూ, మరి బీసీల గురించి మన ముఖ్య అతిథి జీవనన్న గారు నాలుగు దశాబ్దాలుగా మరి బీసీలకు ప్రాముఖ్యతనిచ్చి ప్రతి ఎన్నికల్లో కూడా గ్రామ పంచాయతీ అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనే, MUNICIPAL లో మరి అనేక మందికి అవకాశాలు కల్పించి మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మనం సరైన న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ఒక దశాబ్దాల కాలం పాటుగా అమలు చేసినటువంటి మన జీవన్ రెడ్డి గారు కూడా మనం అందరం కూడా రుణపడి ఉన్న మాట వాస్తవం. మరి బీసీల ఐక్యత వర్ధిల్లాలి ఎట్లనో జీవనాన్ని ముందే గ్రహించి మరి ఎన్నో సంవత్సరాలుగా దానికి పాటుపడి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆర్డినెన్స్ రూపకల్పన గవర్నర్ ఆమోదం పొందడం నిజంగా ఒక శుభ సూచకం భావిస్తూ.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి భారతదేశానికి కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు మరి బీసీ డిక్లరేషన్ను నిర్ణయించి, అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల్లో మరి బీసీల బిడ్డలకు జనాభాలో సగం ఉన్నటువంటి బీసీ బిడ్డలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించే భాగంలో మంత్రివర్గ ఆమోదం పొందినందుకు ఇదే అంబేద్కర్ గారి సాక్షిగా మరి అంబేద్కర్ గారు పొలిటికల్ పవర్ is master అనే ఆలోచనతో మరి భారతదేశంలో సగం జనాభా బీసీలు ఉన్నందుకు నలభై రెండు పర్సెంట్ ఈరోజు మా అందరికీ బీసీలకు రిజర్వేషన్ కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మేము గర్వంగా గర్వంగా ఫీల్ అవుతూ మరి అదేవిధంగా ఈరోజు రానున్న స్థానిక సంస్థల్లో మరి ప్రతి బీసీ బిడ్డ రెడీగా ఉండాలి. మరి జీవనన్న గారి నాయకత్వంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలకు బీ ఫామ్లతో మన జీవనన్న గారి నాయకత్వాన్ని మనం బలపరిచి JAGTIAL గడ్డపైన ఏ ఎన్నిక జరిగినా ఈ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి జీవన జీవనన్న గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా నేను యువకులందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Telangana రాష్ట్రంలోనే మొట్టమొదటిగా నలభై రెండు శాతం రిజర్వేషన్ని కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేది నిజంగా చాలా సంతోషంగా భావిస్తూ, రానున్నటువంటి రోజుల్లో కూడా బీసీలందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండే మరి పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీకి విజయాలు అందించేందుకు బీసీలు అందరం కూడా ఐక్యంగా ఉంటామని సందర్భంగా.
కులగణన బీసీలకు జరగాలి, వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ చేస్తేనే వాళ్లకు సరైన న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ గారు ప్రతిపాదన చేసిన దాన్ని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టి, జీవన్ రెడ్డి గారి సూచన కొరకు అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టి వాళ్ళ తమాషా ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తేనే మనం కాంగ్రెస్ పార్టీ పరంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఒక ఏకైక లక్ష్యంతో ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలు జరపాలని చెప్పి అప్పుడే వాళ్ళకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తూ అసెంబ్లీ లోపల తీర్మానం చేసిన దాన్ని అందరము బీసీలు మరియు ఎస్సీలు అందరూ ఆమోదించినారు కాబట్టి ఆ ప్రకారంగా ముందుకెళ్ళాలని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా కొత్త మోహన్ గారికి.
కామారెడ్డిలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కామారెడ్డి సభలో డిక్లరేషన్ చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రివర్గం అంతా కూడా బీసీ కులగణన వేసి మరి అసెంబ్లీలో రిజర్వేషన్ కొరకు పంపించడం జరిగింది. మరి అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపించడం జరిగింది. మరి కేంద్రంలోని చాలా మంది మంత్రులను పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇక్కడే సహచర మంత్రులు చాలాసార్లు ఢిల్లీకి పోయి కూడా బీసీ రిజర్వేషన్ కొరకు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. మరి కేంద్రం లోపల ఎటువంటి చలనం లేదు. మరి హైకోర్టు ఆదేశాల మేరకు సెప్టెంబర్ ముప్పై లోపు ఎలక్షన్ జరపాలనే ఆదేశాల మేరకు మరి నిన్నటి మంత్రివర్గము పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఒక రెండు వేల పద్దెనిమిదిలో పాత పంచాయతీరాజు చట్టంను సవరణ చేస్తూ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి రేపు ఆనాడు కట్టుబడి ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఆనాడు మాట ఇచ్చిర్రో ఆ మాటకు కట్టుబడి మరి నిన్న మంత్రులు ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ తీసుకువచ్చి రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అందరినీ కూడా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ చేస్తామని చెప్పేసి ఆర్డినెన్స్ జారీ చేశారు. వారికి మరి JAGTIAL కాంగ్రెస్ పార్టీ తరఫున మహేష్ కుమార్ గౌడ్ గారికి, మంత్రులకు, మరి జీవనన్నకు అందరికి కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞ.
ముఖ్యమే కాకుండా ప్రజల ప్రజలకు ఆలోచన విధానానికి ప్రజలకు ఏం కావాలని కోరుకుని జీవన్ రెడ్డి సారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ గతంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం కోరుకుందో వాళ్ళ ఆశయాల మేరకు బీసీలు అందరూ కూడా జనాభా ఎక్కువ పెరిగింది, దానికి తగ్గట్టుగానే రిజర్వేషన్ పెంచాలని ఈ బీజేపీ ప్రభుత్వం ఏమి ఆలోచన ఉన్నంత వర్గానికే రిజర్వేషన్లు పెట్టింది. కానీ మరి జనాభా బీసీ అని చెప్పుకుంటూ తిరుగుతారు. బీసీలో కూడా రిజర్వేషన్లు పెంచే అవకాశం ఉన్నప్పటికీ పెంచకుండా ఆ ఉన్నత స్థాయి వర్గానికే రిజ రిజర్వేషన్లు చేసిర్రు. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కా చిన్న స్థాయి వర్గానికి ఎప్పుడు కూడా అండదండగా ఉంటుంది. దీన్ని గుర్తించి మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నలభై నలభై రెండు శాతంని పెట్టి పెట్టడమే కాకుండా ఇప్పుడు అమలు కూడా చేసింది. ఈ దీనికి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మరియు జీవన సార్ అందరూ.
రాష్ట్ర ప్రభుత్వం, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అట్టడు వర్గాల కొరకు, బీసీల కొరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు జిల్లా కాంగ్రెస్ JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన హర్షమే వర్షంగా కురిపిస్తున్నా, హర్షమే వర్షంగా కురిపిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక కార్యకర్తగా వారికి హృదయపూర్వక నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, స్నేహితులారా, రాహుల్ గాంధీ గారి యొక్క మెదడులో ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడు వర్గాలకు నేనెంతనో నాకంత అన్నటువంటి నినాదంతో, నేనెంతనో నాకంత అన్న నినాదంతో భారత్ జోడో యాత్ర చేపట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అట్టడు వర్గాలను, బీసీలను, బలహీన వర్గాలను, ఎస్సీలను, ఎస్టీలను, మరి అన్ని అందరి అన్ని వర్గాలు, సబ్బండ వర్గాల ప్రజలు కలు కలుస్తూ మీకెంతనో మీ వాటంత వస్తుంది, నేను ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర దేశంలో అధికారానికి వస్తే తప్పకుండా దేశవ్యాప్తంగా బీసీలకు న్యాయం చేస్తానని ఒక ప్రామిస్ చేసిన సంఘటన గుర్తు చేస్తాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల్లో ఏదైతే కామారెడ్డి ఎన్నికల్లో కూడా మేనిఫెస్టో విడుదల చేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చినట్టయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తానన్న మాట ఇచ్చి ఈరోజు మాట తప్పనటువంటి నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కల్పించాలి, అప్పుడు మాత్రమే ఏదైతుందో సమాజాన్ని మన అభివృద్ధి పథంలో తీసుకుపోగలుగుతామన్నటువంటి ఒక భావనతోని కుల గణనతో వారి వారి జనాభా మేరకు ఏదైతుందో వారికి ఇటు స్థానిక సంస్థల ఎన్నికలకే పరిమితం కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలనే ఒక భావనతోని మరి ఆనాడు ఎన్నికల ప్రణాళికలో పేర్కొని కామారెడ్డి డిక్లరేషన్ ప్రత్యేకంగా ఏదైతుందో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పించాలనే ఒక ఆలోచన తెర మీద తీసుకొచ్చింది రాహుల్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా telangana రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆనాడు శాసనసభలో ఏదైతుందో ఈ కుల గణనకు అనుగుణంగా బలహీన వర్గాలకు ఏదైతుందో నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడాలనేటువంటి ఒక బిల్లు ఆమోదింపు చేయబడి తదుపరి శాసన మండలిలో కూడా ఏదైతుందో దానికి తగు విధంగా ఆమోదం పొంది భారత ప్రభుత్వానికి ఏదైతుందో భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక న్యాయ పరమైనటువంటి ఒక ఆటంకాలు ఏర్పడకుండా ఉండటానికి కొరకు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో నైన్త్ షెడ్యూల్లో చేర్చబడాలి అనేటువంటి ఒక ఆలోచనతోని అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్రపతికి ఏదైతుందో నివేదించడం, నివేదించి కూడా దాదాపు వంద రోజులు గడిచిపోయిందని చెప్పంటారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆనాడు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడటానికి Bharatiya Janata Party in principle ఇక్కడ శాసనసభలో శాసన మండలిలో ఆమోదం తెలపడం జరిగింది. ఎప్పుడైతే ఒక రాజకీయ పార్టీ ఏదైతుందో ఒక ఆలోచన విధానానికి అనుగుణంగా వారి వారి అభిప్రాయాలు తెలియజేయడుతుందో మరి అభిప్రాయ అమలుకు వచ్చే విధంగా ఏదైతుందో వారి కార్యాచరణ ఉండాలి. మరి కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అంటున్నది. మరి telangana రాష్ట్ర శాసనసభలో మీరు ఏదైతే వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా మీరు మరి బిల్లును సమ్మతింపజేసి మీ ఆలోచన తెలియజెప్పడం జరిగింది. ఎప్పుడైనా బలహీన వర్గాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా మరి న్యాయం జరుగుతుందనేటువంటి ఒక భావనతోని మరి యావత్ telangana సమాజం, భారత సమాజం ఏదైతుందో హర్షం వ్యక్తం చేస్తుందని చెప్పంటాడు. అంటే వాస్తవంగా ఇవాళ మరి జనాభా ప్రాతిపదికన బలహీన వర్గాలు ఇవాళ దాదాపు అరవై శాతం ఉంటారని చెప్పంటాడు. అరవై శాతంలో రిజర్వేషన్ కల్పింపజేయబడేది నలభై రెండు శాతం మాత్రం. ఈ నలభై రెండు శాతం పోను మిగిలింది ఏదైతున్నదో ఇలా జనరల్ కేటగిరీలో ఇవాళ నలభై రెండు శాతం బలహీన వర్గాలకు రిజర్వేషన్, పదిహేను శాతం దళితులకు రిజర్వేషన్, అట్లే ఎస్టీ రిజర్వేషన్ పది శాతం వరకు ఉంటుంది. ఇవన్నీ బోను కూడా ఏదైతుందో జనరల్ కేటగిరీ ఇంకొక నలభై శాతం మిగిలి ఉంటుంది. ఈ నలభై శాతంలో ఏదైతుందో ఏ వర్గం వారైనా పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ నలభై రెండు శాతం బలహీన వర్గాల వారికి మాత్రమే ఇవి కేటాయింపు చేయబడ్డాయి. ఈ నలభై రెండు శాతం బలహీన వర్గాలకు ఏవైతే సీట్లు రిజర్వ్ చేయబడతాయో ఇందులో వేరే వర్గం ఎవరు పోటీ చేయడానికి వీల్లేదు. కానీ జనరల్ కేటగిరీ ఉన్నట్టు ఒక నలభై శాతంలో మళ్ళీ సామాజికంగా వెనుకబడినటువంటి ఒక బలహీన వర్గాలు పోటీ చేసేటువంటి అవకాశం ఉంటుందని చెప్పండి. అంటే ఈ నలభై రెండుకు తోడు ఆ నలభైలో కూడా ఏదైతుందో మన సామాజికంగా వెనుకబడినటువంటి ఒక వర్గాలు అందరూ కూడా పోటీ చేసి ప్రజాభిప్రాయాన్ని మద్దతు పొందే అవకాశం ఉంటుంది. అంటే రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం, రాహుల్ గాంధీ యొక్క ఆలోచన విధానం రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, విద్యలో కానీ, ఉద్యోగాలలో కానీ సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వర్గాలకు ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ అందరం ఏదైతే జనాభా అనేది మనం పరిగణలోకి తీసుకుంటామో ఆ అరవై శాతం ఏదైతుందో వారికి ప్రాథమికంగా ఏదైతుందో మరి ప్రాతినిధ్యం వహించే ఒక అవకాశం లభించబోతుంది. ఇది మన గమనంలో తీసుకోవాలని చెప్పి అంటున్నాను. దయచేసి మన భవిష్యత్తులో ఏ పరిస్థితుల్లోనైనా కానీ బలహీన వర్గాలు కల్పించాల్సిన సామాజిక న్యాయం కొరకు, వారి హక్కుల కొరకు ఏదైతుందో కట్టుబడి ఉండడం మన పౌరులు, కాంగ్రెస్ వాళ్ళు అందరి యొక్క బాధ్యత భావించాలని చెప్పండి. telangana సమాజం యొక్క బాధ్యత అందరి యొక్క బాధ్యత వహించాలని చెప్పంటాడు. ఏదైనా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మనకందరికీ ఆదర్శం. వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మనం ముందుకు పోతున్నాం. ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర మహేష్ గౌడ్ గారి పిలుపు మేరకు ఇలా మొత్తం దేశంలోనే ఏదైతుందో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయబడే విధంగా మరి telangana ప్రభుత్వం మరి ఏది శాసన మండలిలో బిల్లు ఆమోదింపు చేయడం జరిగిందో మరి దానికి చట్ట ఇవాళ ప్రతి రాజకీయ పార్టీ బిల్లు రేపు ఆర్డినెన్స్ రూపం దిద్దుకున్న తదుపరి ఏదైతున్నదో దీని అమలు కొరకు అందరం కూడా కలిసికట్టుగా మరి పనిచేయాలి. మరి వారికి లభించాల్సిన హక్కుల కల్పన కొరకు అందరం కూడా కృషి చేయాలి. ముఖ్యంగా మన JAGTIAL ప్రాంతమే కానీ telangana రాష్ట్రంలో ఏదైతుందో సామాజిక న్యాయం స్ఫూర్తితోని ఆ దిశగా పయనించడం నేను నా వంతు బాధ్యత భావిస్తానని చెప్పని నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రకాశం ప్రకాష్
నా.